వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మార్కెట్లో ప్రస్తుతం అంటే ఈ రోజు నుంచి బంగారం ధరలు ఎలా ఉండబోతున్నాయి, అసలు ఇంతవరకు ఎంత తగ్గింది, భారీగా తగ్గిందని నిపుణులు అయితే చెప్తున్నారు. ఇదే మంచి అవకాశం అని కూడా భావిస్తున్నారు. మరి వివరాలు చూసిన తర్వాత మీకంటూ ఆ క్లారిటీ వచ్చిందా లేదా అనేది అయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, బంగారం కొనేందుకు ఇవి మంచి రోజులే అనిపిస్తుంది. ఎందుకంటే గత 4 రోజులుగా బంగారం ధరలు ఊహించిన విధంగా తగ్గుముఖం అయితే పట్టాయి. నిన్నటితో పోల్చి చూస్తే కనుక బంగారం ధర మరింత తగ్గినట్లయితే కనిపిస్తుంది మార్కెట్లో. ఈరోజు 24 క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాముకు చూసినట్లయితే 9,550 రూపాయలుగా ఉంది. మరి 22 క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము చూసినట్లయితే 8,754 రూపాయలుగా అయితే ఉంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే ఒక గ్రాము 7,163 రూపాయలుగా అయితే ఉంది. అయితే బంగారం ధరలు తగ్గడానికి ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్ ప్రభావమే అంటున్నారు విశ్లేషకులు. ఇక కారణంగా మరి ఈ కారణంగానే బంగారం ధరలు అయితే ఇప్పుడు దిగి వస్తున్నాయి. ప్రధానంగా డాలర్ బలపడడంతో పాటు స్టాక్ మార్కెట్లు బలపడడం కూడా బంగారం ధరలు తగ్గడానికి ఒక పరోక్ష కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క టేబుల్లో మీరే గమనించవచ్చు స్క్రీన్ మీద ప్రస్తుతానికి మార్కెట్లో ఎలా ఉంది పరిస్థితులు, బంగారం ధరలు, అదేవిధంగా వెండి ధరల కోసం కూడా చెప్పడం జరిగింది. మరి చూడొచ్చు ఇక్కడ ఢిల్లీలో, ముంబైలో, చెన్నైలో, బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నం మహానగరాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మహానగరాలు ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఒరిజినల్గా వచ్చిన ఈ యొక్క ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో డీటెయిల్స్ అనేది ప్రతిదీ కూడా మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూసినట్లయితే మీకు ఈ ధరలే మనకి కనిపిస్తూ ఉంటాయి మార్కెట్లో కూడా. అటు ఇటు GST విషయంలో కొన్ని కొన్ని షాపులు బట్టి కూడా చిన్న చిన్న వేరియేషన్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ ఇలా మహానగరాల్లో చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల బంగారం ధర అనేది 87,540 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే 95,500 రూపాయలుగా ఉంది. ఇక ఇదే పరిస్థితి మనం వెండి ధరలో చూసినట్లయితే కనుక మనకి గమనించవచ్చు, బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. స్క్రీన్ మీద అయితే దానికి సంబంధించిన కేజీ వెండి ధర ఎంత ఉందనేది అయితే పెట్టడం జరిగింది, 1,88,000 రూపాయలు. ఇట్లా కొన్ని కొన్ని వివరాలు అయితే ప్రైస్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేసాం. మరి ప్రతిదీ కూడా మార్కెట్ మీద కూడా ఆధారపడి ఉండి ఈ ప్రైస్ అన్నీ కూడా ఒరిజినల్గా వచ్చినాయి. మరి మీరు కూడా ఒకసారి మీ యొక్క దగ్గరలో ఉన్న షోరూమ్కి వెళ్ళినా, బంగారం షాపులకి వెళ్ళినా కూడా ఈ డీటెయిల్స్ వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుంది.